తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. Welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రేక్షకులందరికీ bhogi పండుగ శుభాకాంక్షలు. bhogi జనవరి పదమూడవ తారీఖున. అసలు ఆ రోజు యొక్క విశిష్టత ఏంటి? ప్రత్యేకించి bhogi మంటలు వేస్తూ ఉంటాం. ఎందుకు వేస్తాము? bhogi మంటల్లో ఏమేమి వేయాలి? అలాగే ఇంటి ముందు గొబ్బెమ్మలు పెడుతూ ఉంటాము, రంగురంగుల ముగ్గులు వేస్తాము. వీటన్నిటికీ కారణాలేంటి? ఎందుకు bhogi రోజున ఇలా చేస్తాము? అలాగే ఆ రోజున ఖచ్చితంగా మనందరం పాటించవలసిన నియమాలేంటి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు bhogi పండుగ శుభాకాంక్షలు.
మీకు అలాగే వీక్షించేటువంటి మన SumanTV ప్రేక్షకులకు కూడా bhogi పండుగ శుభాకాంక్షలు.
ఇక bhogi అనగానే ముందు అందరికీ గుర్తొచ్చేది bhogi మంటలు, అలాగే గొబ్బెమ్మలు పెడుతూ ఉంటాం, రంగురంగుల ముగ్గులు వేస్తాము, ఇవన్నీ. అయితే ముందుగా అసలు bhogi ఎందుకు జరుపుకుంటారు, విశిష్టత ఏంటో తెలియచేయండి గురుగారు.
bhogi పండుగ మనకు ప్రధానంగా అనే ఉన్నవి రెండు ఆయనములు, ఒకటి ఉత్తరాయణము, రెండు దక్షిణాయనము.
దక్షిణాయనం.
ప్రతి నెల కూడా సంక్రాంతి అంటే రవి మారుతున్నటువంటి రాశి నుంచి ఆ ఏ రోజున మారుతాడో ఆ రోజున ఆ యొక్క రాశికి సంబంధించినటువంటి సంక్రాంతి. అయితే దక్షిణాయనం మనకు కర్కాటక రాశిలో ప్రారంభం, కర్కాటక రాశిలోకి రవి ప్రవేశించినప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఆ రవి మకర సంక్రాంతికి ఉన్నప్పుడు అనగా మకర రాశిలోకి ప్రవేశం చేసినప్పుడు అప్పుడు అది మకర సంక్రమణంగా చెప్పబడుతుంది. ఆ మకర సంక్రాంతి కంటే ముందు రోజు భోగిగా జరుపుకుంటారు. అంటే దీనికి గల కారణం ఏంటనంటే ఈ సంక్రాంతికి కర్షకులు అంటే రైతులు పండించిన పంటంతా కూడా చేతికి వస్తుంది.
వస్తుంది, కరెక్ట్.
వచ్చినప్పుడు ఇంట్లో సంపద కళకళలాడుతుంది. ఉన్నప్పుడు వాళ్ళ యొక్క సంపదని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఎవరికి రీతిలో ఎవరికి ఉన్నటువంటి సంపద రీతిలో వారు సౌఖ్యంగా సుఖంగా ఉండడానికి మార్గం అనక డబ్బుంటేనే కదమ్మా.
అవును, ఉంటుంది. అవును,
కాబట్టి ఆ రోజంతా కూడాను భోగలాలసమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. భోగలాలసం అంటే చక్కగా అదేదో మందు విందు అని కాకుండా వారు అన్ని రకాలైనటువంటి పిండి వంటలు, అలాగే ఇన్ ఇల్లంతా కూడా కళకళలాడుతూ ఉండే విధంగా అల్లుళ్ళని పిలిపించుకోవడం.
చేసుకుంటారు అప్పుడు. అవును,
పెళ్ళైనప్పటికీ కూడా పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా అల్లుళ్ళు అలాగే కూతుళ్ళు అందరూ కూడా ఆ ఇంట్లోకి చేరుతారు.
ఏం సంవత్సరం వస్తారు.
ఆ పిలిపించుకునేటువంటి సందర్భంలో అందరూ ప్రశా అంతా ఆనందంగా ఉంటుంది కాబట్టి ఇల్లు ఆ రోజంతా కూడా కోరింది కోరుకున్నట్టుగా చక్కగా అన్ని రకాల పిండి వంటలు, సంతోషాదులు, ఊరంతా కూడా పండగ వాతావరణం మనకు కనబడుతుంది. అయితే ఈ bhogi రోజున చాలా విశిష్టతలు ఉన్నాయమ్మా. అంటే ఈ bhogi రోజుకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు తెలిసినటువంటిదే గోదాదేవి.
అవును,
ఈ గోదాదేవి ముప్పై పాశురములు రచించి తిరుప్పావై మీరు ముప్పై పాశురములు రచించి శ్రీరంగనాథుని యొక్క ఆజ్ఞ మేరకు విష్ణు చిత్తుడి కలలోకి వచ్చిన విధంగా ఆ యొక్క గోదాదేవిని శ్రీరంగానికి తీసుకుని వెళతారు. అక్కడ ఆ భోగి రోజుననే అమ్మవారు వివాహం ఆడడం, ఐక్యం అవ్వడం అన్నీ జరిగిపోయాయి.
ఐక్యం అవుతారు, వివాహం అవుతారండి. ఆహా, ఆ రోజే.
కాబట్టి భోగం భోగములో కలిసిపోయిందని అంటారు. అంటే ఏంటి, ఆ శ్రీరంగనాథుడి యొక్క విమాన భోగం అంటే అదంతా కూడా పెద్దదైనటువంటి ఆ విగ్రహం అమ్మ. అది చాలా వైభవోపేతంగా భోగముగా ఉంటుంది. కాబట్టి భోగము అనంటే ఇక్కడ అర్థము మనము మామూలుగా అనుకునే భోగం వేరు, దైవ భాషలో ఉండేటువంటి భోగం వేరు.
వేరు.
ఇప్పుడు కాశీ విశ్వేశ్వరుని యొక్క సన్నిధానంలో భోగహారతి అని అంటారు. అంటే ఏంటి, రకరకాలైనటువంటి ఆ స్వీట్లు పదార్థములు తయారు చేసి ఆ స్వామికి నివేదన చేస్తారు.
వాటిలో ఇస్తారండి. ఆహా.
కన్నుల పండుగగా ఉంటుంది ఆ భోగహారతి అనేటువంటిది చేసేది కూడా. ఆ విధంగా జరుపుకునేటువంటి ఉత్సవం ఈ గోదాదేవిది. అంతేకాకుండా ఈ యొక్క భోగి పండుగ రోజున ముఖ్యంగా భోగి మంటలు వేస్తారు.
భోగి మంటలు వేస్తారండి.
అయితే చాలా మంది ఏం చేస్తుంటారంటేనమ్మా, ఇంట్లో ఉన్నటువంటి పాతబడిన వస్తువులు, పాత చీరలు అన్ని ఆ మంట పెట్టేసి వేస్తుంటారు.
వేస్తారు, అవునండి.
అంటే అసలు ఈ భోగి మంటకి అర్థం ఇది కాదమ్మా. ధనుర్మాసం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ఆ ధనుర్మాసం ప్రారంభమైన దారభ్యత ప్రతి ఇంటి రోజు కూడా సంక్రాంతి పండుగ కంటే కొన్ని ముందు రోజుల్లో చక్కగా ఇంటి ముందు ముగ్గులు వేయడం, ఆవు పిడకలతో గొబ్బెమ్మలు చేయడం అవన్నీ చేస్తారు, ప్రతిరోజు చేస్తారు.
అవును.
అలా ప్రతిరోజు పెట్టినటువంటి గొబ్బెమ్మలన్నీ ఒక చోట పేరుస్తారు. పేర్చిన తర్వాత పూర్వకాలంలో జరిగేటువంటి శాస్త్రీయ విధానం తెలియజేస్తున్నానమ్మా.
పద్ధతి.
ఆ విధంగా అన్ని ఈ ముప్పై రోజుల పాటు ఏవైతే గొ గొబ్బెమ్మలు పెట్టి ఉంటారో అవన్నీ కూడా ఆ రోజున సేకరించి భోగి రో పండుగ రోజున సంక్రాంతి ముందు రోజున చక్కగా ఈ ప్రాణశక్తి, ఎందుకంటే మనదంతా కూడాను ప్రకృతిని సంరక్షించుకునేటువంటి యొక్క పరిస్థితి కదమ్మా మన జీవన విధానం అంతా కూడా.
అవును.
ఈ ప్రకృతిలో ఉపకరించేటువంటివి ఏంటివి అనగా మనకు జీవవాయువుని పెరిగి పెరిగేటువంటిది ఎవరికి ఉంటుంది? ఐదు రకాలైనటువంటి వృక్షాల్లో వీటినే పంచపల్లవాలు అంటారు.
ఓ
అంటే మేడి, జువ్వి, మర్రి, మోదుగ, రావి. ఈ రా ఈ ఐదు కాండములు అనగా ఆ కట్టెలు తీసుకుని వచ్చి వాటన్నిటిని కూడా ఒక రాశిగా పోసి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి వేసి వెలిగించి, ఆ కర్పూరముతో వెలిగించి తద్వారా మంట వచ్చిన తర్వాత స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో చేసి అప్పుడు ఈ ఆవు పిడకలను కూడా ఆ గొబ్బెమ్మలుగా పెడతారు కదా, అవన్నీ అందులో వేసి ఊళ్ళో అందరూ ఉంటారు కదమ్మా, ఆ ఊళ్ళో ఉన్న అందరూ పెట్టినటువంటి గొబ్బెమ్మలన్నీ తీసుకొచ్చి ఒక రాశిగా పోసి అక్కడ భోగి మంటలు ఏర్పాటు చేస్తారు.
అవి మాత్రమే తేవాలి. ఆ అవునండి. అందుకే పల్లెటూరులో చూస్తాం అంతా ఒక దగ్గరికి చేరతారు కదండి తెల్లవారుజామున కల్లా
దీనివల్ల ఆ ఎందుకని అందుకనే భోగి మంటలు చేసినప్పుడు ఊరంతా ఎందుకు వస్తారంటే ఎవరికి వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నటువంటి గొబ్బెమ్మలన్నీ కూడా చక్కగా తీసుకొని వచ్చి
తీసుకొస్తారండి.
ఆహా.
ఆ మంటల్లో వేస్తారు. దీని ద్వారా ఏమవుతుంది, ఆవు పిడకలతో ఎప్పుడైతే అగ్ని ప్రజ్వరిల్లుతుందో, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎప్పుడైతే వస్తుందో, ఒక కిలో వాటికి ఒక టన్ను ఆక్సిజన్ వాయువు పైకి వస్తుంది.
బా
తద్వారా ఏమవుతుంది, ఆ ఊళ్ళో ఉన్నటువంటి సూక్ష్మమైనటువంటి క్రిమికీటకాదులన్నీ కూడాను నశిస్తాయి.
నశిస్తాయి.
ఇప్పుడు ఎందుకు ఈ bhogi మంట ఏర్పాటు చేశారు అని అంటే, ఇవిడంతా కూడా చాలా చల్లటి వాతావరణం కదా, ప్రతి ఊళ్ళో కూడా పొగ మంచు ఉంటుంది, చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది, సూక్ష్మ క్రిముల యొక్క సంచారం ఎక్కువగా ఉంటుంది, వైరస్ ప్రభావం ఉంటుందని మన పురాతన శాస్త్రవేజ్ఞులు అంటే మహర్షులే ఇటువంటి నియమాన్ని పెట్టడం ద్వారా ఏ ఊళ్ళో ఏ ఊరికి ఆ ఊ ఆ ఊరి వారు bhogi మంటలన్నీ వేసుకోవడం ద్వారా ఆ ఊళ్ళో ఉన్నటువంటి సూక్ష్మ క్రిములన్నీ కూడా నశించిపోతాయి.
స్వచ్ఛత ఏర్పడుతుంది. అవును అవునండి, మంచి.
వాటిని పీల్చినటువంటి మానవులకి కూడా శ్వాసకోశ సంబంధమైనవి పోతాయి.
కానీ ఎంత ఇబ్బందులు రాదు.
కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామమ్మా, అన్ని చేసేసి అసలు చేయడం తక్కువైపోయింది.
అసలు చూడడమే చాలా తక్కువైపోయింది గురువు గారు.
ఒకవేళ చేసినా పాత కుర్చీలు, పాత పడ్డవి, మంచానికి మంచం కోళ్ళు, తర్వాత టైర్లు, ఇంట్లో సైకిల్ టైర్లు, బండ్ల టైర్, టూ వీలర్స్ టైర్లు ఉంటాయి కదమ్మా, ట్రాక్టర్ల టైర్లు పాత పడిపోయి ఉంటాయి, అవి తీసుకొచ్చేస్తున్నారు.
మంచంవి, మంచం కోళ్ళు ఇవి చాలా చూశాను నేను. అవును, పాత సామాన్లను తీసుకొస్తారు.
అవి ఎక్కువ కాలం మంట ఉండాలి, అవి పూర్తిగా విషవాయువులు అయిపోయి ఇంకా అయిపోతుందమ్మా.
ఇంకా పొల్యూటెడ్ ఎక్కువైపోతుంది. అవును నిజం.
ఆ ఈ రకమైనటువంటిది ఈ విధంగా చేస్తున్నారు. అసలు అసలు bhogi జరుపుకునేది ఈ విధంగా జరుపుకోవాలమ్మా.
ఇలా గురుగారు, పిల్లలకి bhogi పళ్ళు పోస్తారు కదండి, వీటికి ఏమైనా నియమం ఉంటుందా? ఏ సమయానికి పోయాలి, ఎంత వయసున్న పిల్లలకి పోయాలి? అంటే కొంతమంది బేసి సంఖ్య సరి సంఖ్య ఇలా చూస్తూ ఉంటారు కదా, ఎలా పోయాలి? ఆ bhogi పళ్ళలో పోసేటప్పుడు ఏమేమి ఉండాలి, ఇవి చెప్పండి.
ఈ bhogi పళ్ళు పిల్లలకి పోసేటప్పుడమ్మా చాలా మంది ఐదు సంవత్సరాల లోపల అని అంటారు, కానీ పది సంవత్సరాల వరకు కూడాను బాలురే, పది పదకొండు సంవత్సరాల వరకు చక్కగా దీంట్లో ఈ bhogi పళ్ళు పోయడంలో అంతరార్థం ఏంటంటే, సూర్యునిలో ఉన్నటువంటి శక్తిని బదరికా పండు అంటే రేగి పండ్లు గ్రహిస్తుంది.
ఓ వేయొచ్చు వాళ్ళకి. రేగిపళ్ళు.
అలాగే అందులో రే అసలు మనకు శాస్త్రం ప్రకారం చెప్పబడిందంటే బియ్యము, రేగి పళ్ళు, రాగి పైసలు, రాగి పైసలు లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి మామూలు పైసలైనా పెట్టవచ్చు.
ఆహా, రాగి నాణాలు.
అవన్నీ కలిపి ఆ యొక్క బాలులందరినీ కూడాను చక్కగా స్నానం ఆచరింపచేసి, చక్కటి వస్త్రములు ధరింపచేసి వరసగా కూర్చోబెట్టి వాళ్ళకి దిష్టి తీస్తున్నట్టుగా ఈ విధంగా మూడు సార్లు తల మీద చుట్టు తిప్పి ఆ యొక్క bhogi పళ్ళని వాళ్ళ యొక్క బ్రహ్మరంధ్రము మీద పడాటట్టుగా వేయాలి.
అక్కడ
ఎక్కడో ఇక్కడోనో లేకపోతే మొహం మీదనో కాకుండా బ్రహ్మరంధ్రము మీద పడాలి.
ఆహా, కరెక్ట్గా.
ఎందుకనంటే ఈ బ్రహ్మరంధ్రం అంటే సూర్యునిలో ఉన్నటువంటి శక్తిని అంతా కూడా ఆకర్షించుకునేది ఒక బదిలీ పండు.
రేగిపండు మాత్రమే
కాబట్టి ఆ రేగి పండులో ఉన్నటువంటి సూర్యుని శక్తి ఈ యొక్క పిల్లల్లో ఉన్నటువంటి బ్రహ్మరంధ్రం మీద ఎప్పుడైతే పడుతుందో రాగికి కూడాను ఆ వేడిని గ్రహించే శక్తి ఉంటుంది రాగి పైసలకి.
ఉంటుందంటారు. అవునండి.
అందుకని సూర్యశక్తిలో ఉన్నటువంటి శక్తిని గ్రహిస్తుంది బియ్యము. ఇవన్నీ వేయడం ద్వారా లక్ష్మీనారాయణుడి యొక్క దివ్య అనుగ్రహం కలుగుతుంది. సూర్యనారాయణుడి యొక్క శక్తి అనగా సూర్యుడి యొక్క శక్తి ఆ రాగి రేగి పండ్లలో ఉన్నటువంటి దా దాగి ఉన్న శక్తి బ్రహ్మరంధ్రాన్ని ఎప్పుడైతే టచ్ చేస్తుందో అక్కడ కొంత ఆ విద్యుత్ సంఘటన జరుగుతుంది. తద్వారా బ్రహ్మరంధ్రంలో జ జీవము ప్రేరేపితమవుతుంది. తద్వారా వాళ్ళు జ్ఞానవంతులవుతారు. పూర్వకాలంలో మనం వాళ్ళు పెట్టినటువంటి ఆచారంలో ఉన్నటువంటి విశిష్టత ఇదేనమ్మా. పిల్లలందరూ కూడా ఈ కాలంలో ఆటిజం భావాలు కానీ మానసిక లోపాలతో ఉంటుంటారు.
ఎక్కువ వస్తున్నారండి. అవును, అలా పుడుతున్నారు.
ఇవన్నీ కూడాను ఈ చిన్న ప్రక్రియ చేయడం ద్వారా పిల్లలకి అవి రాకుండా మనం కాపాడుకోగలిగిన వాళ్ళం అవుతాం. అంటే మన కంటికి కనిపిస్తుందా అని అంటారు. మరి ఇప్పుడు ఎవరో కనిపెట్టినటువంటి విద్యుత్ శక్తిని మనం కంటితో చూస్తున్నామా? మనకు టవర్లు కనబడితే టవర్లలో ఏమన్నా కరెంట్ ఉంటుందా? పాస్ అవుతుంది. అలాగే ఆ రేగి పండ్లలో ఉండేటువంటి విద్యుత్ శక్తి, ఈ ఆ సూర్యుని శక్తిని మనం చూడలేము.
అవునండి,
కానీ శరీరంలో ఉన్నటువంటి పిల్లల యొక్క బ్రహ్మరంధ్రం గుండా ప్రవేశించేసి ఆ సూర్యశక్తి లోపలికి ప్రవేశించి వాళ్ళు జ్ఞానవంతులు అవుతారు, తెలివి కళ్ళ వాళ్ళు అవుతారు. గొప్పగా ఆ ఏదైనా అపమృత్యు భయ దోషాలు పిల్లలకి తొలగిపోతాయి. ఆ అంతరార్థంగా పెట్టారు.
తొలగిపోతాయి కదండి.
దానికి ఇంత అంటూ పరిమాణం ఏమీ లేదమ్మా. పది సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా ఏ ఏడైనా పర్వాలేదమ్మా, అటువంటిది ఏం లేదమ్మా.
అంటే ఏ ఏడైనా పర్లేదండి, కొంతమంది రెండో సంవత్సరం నాలుగో సంవత్సరం అలా పోయారు కదా, అలా ఉండదు.
చిన్న పిల్లలు సంవత్సరం పిల్లలకే మామూలుగా చూస్తూ చాలా జాగ్రత్తగా పోయాలి. ఎందుకంటే ఇంకా బ్రహ్మరంధ్రం మూసుకుపోదు. సంవత్సరం దాటిన తర్వాత సంవత్సరంన్నరకి మూసుకుపోతుంది.
తర్వాత అవును,
అప్పుడు చేయవచ్చు, అదేమి ఇబ్బంది లేదమ్మా,
పది సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా ముఖ్యంగా ఉండదు.
చేయొచ్చు.
కొంతమంది చెరుకు ముక్కలు ఇవన్నీ కూడా వేస్తారండి.
వేస్తారు, ఇది అలవాట్లో భాగంగా. ఎందుకంటే చెరుకు పంటగా తీసుకొని వస్తారు కాబట్టి చిన్న చిన్న ముక్కలు కోసి వేస్తారు అంతే తప్ప అదేమి శాస్త్ర ప్రకారం అయితే కాదమ్మా.
<laughs> ఆ తీసుకొస్తారు అంతే. ముఖ్యమైనవి మాత్రం నాణాలు,
రేగి పండ్లు, రాగి రాగి నాణాలు, లేకుంటే మామూలు నాణ్యం. రాగి నాణం ఎందుకంటే ఆ కాలంలో లక్ష్మి అంటే రాగి నాణమే కదమ్మా.
బియ్యం అవే ఉండే కదా. అవును.
ఇప్పుడు పైస రూపాయలు పైసలు అవి.
అలాగే బియ్యం, పసుపు కలిపిన బియ్యం అండి మామూలు కూడా వేయవచ్చు.
బియ్యం మామూలు బియ్యం అమ్మా, తెల్ల బియ్యం.
ఇంకా ఏమైనా నియమాలు ఉంటాయండి పూజలకు సంబంధించి ఆ రోజున?
పూజ ఆ రోజున భోగి పండుగ రోజున మనకేం చెప్పబడి ఉందంటేనమ్మా, ఇంద్రుని యొక్క ఆరాధన చేయమంది.
ఓ
వీక్షించేటువంటి మన SumanTV ప్రేక్షకుల్లో అందరూ కూడా సిటీలో ఉండరు కదా, పల్లెటూళ్ళలో కూడా ఉంటారు.
ఉంటారా?
ఆ రోజున ఇంద్రుని యొక్క ఆరాధన చేయడం చాలా విశేషం. ఇంద్రుని మారుగా విష్ణుమూర్తిని లేదా కృష్ణుని ఆరాధన చేస్తే చాలా విశేషం అమ్మా.
ఎలా?
ఎందుకంటే ఇంద్రుడి గర్వభంగాన్ని అణచినవాడు కృష్ణుడు, గోవర్ధన పర్వతం ఎత్తి. అలే అలాగే ఈ యొక్క పాతాళ లోకానికి అణచబడినటువంటి, అనగా పాతాళ లోకానికి రాజుగా చేశారు కదా విష్ణుడు వామనావతారం ఎత్తి బలిచక్రవర్తిని.
బలి చక్రవర్తి.
ఆ బలిచక్రవర్తి కోరుకుంటాడట, నేను ఈ యొక్క సంబంధించినటువంటి ఈ సంబంధించినటువంటి కొన్ని రోజులు నేను పరిపాలన చేయాలని అన్నప్పుడు వామనుడు అనగా విష్ణుదేవుడు అనుగ్రహిస్తాడు. భోగి రోజున, సంక్రాంతి రోజున, కనుమ రోజున ఈ మూడు రోజులు భూలోకానికి వచ్చి నీవు ఈ భూలోకానికి చక్రవర్తిగా ఉండు అని చెప్పడం. అందుకనే పాతాళ లోకం నుంచి భోగికి సంక్రాంతికి మూడు రోజులు కూడాను బలి చక్రవర్తి నామాన్ని మూడు సార్లు బలి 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 అని తలిచినా చాలమ్మా. ప్రతిరోజు ఆ మూడు రోజులు తలిచినా చాలు.
ఆ రోజు
అంతేకాకుండా ఈ యొక్క సంబంధించినటువంటి భోగి పండుగ రోజున ముఖ్యముగా నువ్వులతో చేసినటువంటి పదార్థములు భుజించాలి, తినాలి ముఖ్యంగా.
తినాలి ఆ రోజు. ఆహా.
ఎందుకనంటే చలి తీవ్రత పెరుగుతుంది కాబట్టి అరిసెలు కానీ చకిలాలు కానీ ఇలాంటి అన్ని కూడా నువ్వులతో చేస్తారు, బెల్లంతో చేసినటువంటి పదార్థములు అవి తినాలి.
అందుకే చేస్తారు అవి. నువ్వులు వేస్తారు అందులో. అవునండి, అవును అవును.
ఎందుకంటే శరీరం ఉష్ణోగ్రత పెరుగుతుంది, తద్వారా శరీరము నిలబడుతుంది. అందుకనే ఇక్కడ ఏం చెప్పబడిందంటే ఈ bhogi రోజున సమస్తమైనటువంటి జీవులు కూడాను స్నానం ఆచరిస్తాయి. కాకి కూడా నీట మునుగుతుందట ఈ bhogi రోజున.
ఈ రోజే. ఆహా.
కాబట్టి అందరూ కూడా దగ్గర దగ్గరలో ఉన్నటువంటి నది స్నానములు అవన్నీ చేసినట్లయితే తప్పకుండా ఆ bhogi రోజున ముఖ్యంగా అభ్యంగన స్నానం చేయాలి. చక్కగా నువ్వుల నూనె రాసుకొని అభ్యంగన స్నానం చేయాలి ఆ రోజున.
ఆ రోజు కొంతమంది నీళ్లు ఆ మంట దగ్గర కాచుకుంటారండి, అలా కాయచ్చా?
అవునమ్మా, అలా కా అంటే bhogi మంట రోజున చేయకూడదు. అసలు bhogi మంట విశిష్టత మనం చెప్పుకున్నాం.
చేయకూడదు.
అసలైన విధానం ప్రతి ఊళ్ళో ఈ విధంగా ఆచరించాలి. ఇంకా చెప్పాలి అని అంటే ఈ bhogi పండుగ రోజున మాంసాహారం తినకూడదు, సంక్రాంతి పండుగ రోజున తినకూడదు.
తినకూడదు.
తర్వాత పెద్ద కనుమ రోజున మాంసాహారాన్ని భోజ భుజించే అంటే ఈ మూడు రోజుల పాటు కూడాను మాంసాహారము నిషిద్ధము అది.
కొంతమంది తీసుకుంటారు.
అంతేకాకుండా ఏదైనా కానీ మనకు ముఖ్యంగా bhogi పండుగ రోజున నారాయణుని యొక్క ఆరాధన చాలా విశిష్టతమ్మ.
చెయ్యాలండి. ఆహా.
ఈ రోజున ఈ bhogi పండుగ రోజునే ఆ సంబంధించినటువంటి పుష్య పౌర్ణమి వచ్చింది. ఈ పుష్య పౌర్ణమి సందర్భంగా bhogi పండుగతో వచ్చినటువంటి పౌర్ణమిలు చాలా తక్కువగా ఉన్నాయి.
ఆ రోజు తక్కువ ఉంటాయి.
ఎప్పుడు నూట పది సంవత్సరాల కాలంలో.
మళ్ళీ ఇప్పుడు వచ్చిందండి.
ఈ నూట పది సంవత్సరాల కాలంలో అనగా పంతొమ్మిది వందల నలభై నుంచి రెండు వేల యాభై వరకు రీసెర్చ్ చేశాను.
ఆహా.
అందులో కేవలం నాలుగు సార్లు మాత్రమే పుష్య పౌర్ణమితో కూడుకున్నటువంటి పౌర్ణమి వచ్చింది.
పౌర్ణమి వచ్చింది. bhogi.
కాబట్టి కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ యొక్క పుష్య పౌర్ణమి సందర్భంగా ఈ పద పదమూడవ తారీఖు రోజున జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు శని భగవానుడు మారుతున్నాడు కాబట్టి మార్చి నెలలో శని దోష నివారణకి అన్ని రాశులు కూడా ప్రభావితమవుతాయి కాబట్టి ఈ యొక్క శని దోష నివారణ హోమాలు, గత జన్మ కర్మదోష నివారణ హోమాలు ఆ రోజున ప్రత్యేకంగా ఆరుద్ర నక్షత్రం కూడా ఉంది కాబట్టి విశేషముగా రుద్ర హోమము కూడా జరిపించడం జరుగుతుంది. పదిహేడు పదిహేను వందల రూపాయలకి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ పుష్య పౌర్ణమి మరియు భోగిగా వచ్చినటువంటివి నాలుగు ఉన్నాయి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఈ సంవత్సరం. అంతకుముందు నా నలభై నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో రెండు సార్లు మాత్రమే వచ్చింది.
రెండు వచ్చాయా?
కానీ దానికి అన్ని విశిష్టతలు వేరున్నాయి. వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా ఈ యొక్క bhogi పండుగ యొక్క విశిష్టత కంటే కూడా ప్రత్యేకత ఏంటి, ఈ నూట పది సంవత్సరాల్లో కూడా లేనటువంటి ఒక ప్రత్యేకత ఉంది ఈ యొక్క సంవత్సరమే. అది మళ్ళీ మనము చూడాలి అని అంటే మళ్ళీ ఇంకెప్పుడు చూస్తామో, ఈ తరంలో ఉన్న వాళ్ళు మాత్రం ఇటువంటి ప్రత్యేకమైనటువంటి రోజుని మాత్రం చూడలేరు. కాబట్టి అదేంటో మరి యొక్క వీడియోలో మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను, ఖచ్చితంగా వస్తుంది. మరి యొక్క వీడియో కోసం కూడా మీరు ఎదురు చూడండి. తప్పకుండా అత్యంత అరుదుగా అలభ్య పుణ్యతిథి అని అంటారు, అలభ్య పుణ్య యోగం అని అంటారు. నూట పది సంవత్సరాలలో ఒకే ఒక్కసారి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం జరుపుకునే పండుగ దాని యొక్క ప్రత్యేకతని మరొక వీడియోలో మీ ముందుకు తీసుకొని వస్తాము.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.